అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఓపెన్ అప్ అయిపోయినారు. వాస్తవానికి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఇప్పటిదాకా రేవంత్ అన్న తనను తాను కాపాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఇప్పుడు పుసుక్కున కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు నా ముఖ్యమంత్రి కుర్చీని లాక్కుంటారేమో, లేకపోతే నా ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుందామని చూస్తున్నారేమో, లేకపోతే నన్ను ముఖ్యమంత్రి కుర్చీలోకి వెళ్ళి దించేయడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారేమో, లేకపోతే నా పైన ఢిల్లీకి కంప్లైంట్ ఇస్తున్నారేమో, నన్ను ఏమన్నా దించేటటువంటి కార్యక్రమం చేస్తారేమో అని చెప్పి తనను తాను సెల్ఫ్గా కాపాడుకోవడానికి రేవంత్ అన్న శతవిధాల ప్రయత్నాలు చేస్తున్నాడు. మామూలు ప్రయత్నాలు కాదు. ఇప్పుడు రేవంత్ అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డితో పంచాయతీ అయినప్పుడు మంచిగుంటాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డితో ఏమైనా లొల్లు అవుతుంది అన్నప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డితో మంచిగుంటాడు, పొంగులేటితో పంచాయతీ అంటే పొంగులేటితో మంచిగుంటాడు. అంటే ఎవరితో శత్రుత్వం పెట్టుకోకుండా, ఎవరితో ఇబ్బంది కాకుండా ఇక వాళ్ళతో ఎట్లుండాలో అట్లుంటున్నాడు. ఎందుకంటే వాళ్ళందరూ సీనియర్ లీడర్లు కదా. రేవంత్ రెడ్డి కంటే senior, Uttam Kumar Reddy senior, Komatireddy senior, Bhatti Vikramarka senior. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి కంటే సీనియర్ లీడర్లు చాలామంది ఉన్నారు. రేవంత్ అన్న తనను తాను కాపాడుకోవడానికి ఇప్పుడు మొత్తం బీఆర్ఎస్లో బీఆర్ఎస్లో బాగా చూడుర్రి, బీఆర్ఎస్లో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళు తప్ప వేరే వాళ్ళు ముఖ్యమంత్రి అనడానికి ఒక రెండు పేర్లు చెప్పుర్రి చూద్దాం, ఎవ్వరు ఉండరు. అదే కాంగ్రెస్లో ముఖ్యమంత్రి ఎవరెవరు అని చెప్పి ఒకసారి పేరు మనం చూసుకుంటే పది మంది వెళ్తారు, పది మంది. ఆఖరికి జగ్గారెడ్డి అన్న కూడా నేను ముఖ్యమంత్రి అవుతా అంటున్నాడు, రాజగోపాల్ రెడ్డి నేను ముఖ్యమంత్రి అవుతా అంటున్నాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అవుతా అంటున్నాడు. ఇక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు నేను ముఖ్యమంత్రి అంటారు, మంత్రులు నేను ముఖ్యమంత్రి అంటారు, ఎంపీలు అంటారు, ఎమ్మెల్సీలు అంటారు. ఆఖరికి కాంగ్రెస్లో ఉన్నటువంటి కార్పొరేషన్ చైర్మన్లు, కాంగ్రెస్లో ఉన్నటువంటి నామినేటెడ్ పదవులో ఉన్నటువంటి వాళ్ళు కూడా నేను ముఖ్యమంత్రి అవుతా అని చెప్తారు వాళ్ళు కూడా. ఇప్పుడు ముఖ్యమంత్రి కుర్చీ కోసం, ఒక్క కుర్చీ కోసం పది మంది పోటీ పడుతున్నారు. నేను స్టార్టింగ్ ఉండే చెప్పుకుంటూ వచ్చిన, ఏదో తేడా కొడుతుంది, రేవంత్ అన్న ముఖ్యమంత్రి పదవి పోయేటటువంటి అవకాశం ఉండొచ్చు అని చెప్పి రకరకాల వీడియోలు నేను చేస్తూ వచ్చిన. నేను చెప్పినప్పుడు మీరు వినలే. కానీ ఇప్పుడు రేవంత్ అన్న ఓపెన్ అప్ అయిపోయిండు. రేవంత్ అన్న ఈరోజు ఒక మీటింగ్లో మాట్లాడినటువంటి వీడియో సోషల్ మీడియాని షేక్ చేస్తున్నది. రేవంత్ అన్న చాలా క్లియర్గా చెప్తున్నాడు, ఒక్క ముఖ్యమంత్రి కుర్చీ కోసం, ముఖ్యమంత్రి అనేటటువంటి ఒక పదజాలం ఆయన చెప్పలే, అంటే ముఖ్యమంత్రి కుర్చీ అని ఓపెన్ అప్ కాలే, కానీ ఒక కుర్చీ కోసం, ఒక కుర్చీ కోసం సాధారణంగా పది మంది కొట్లాడుకుంటారు, పది మంది ఒక కుర్చీ కోసం కూర్చోవాలనుకుంటారు. కానీ కూర్చోవాలని అనుకుంటుర్రు అనేటటువంటి అంశాన్ని మీరు గట్టిగా ప్రచారం చేస్తున్నారు. ఎవరో ఏదో దుష్ప్రచారం చేస్తే ఆ దుష్ప్రచారాన్ని మీరు గట్టిగా బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అట్లా మీరు చేయొద్దు అని చెప్పి రకరకాలుగా ఆయన మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. ఫస్ట్ రేవంత్ అన్న ఏం మాట్లాడిండో ఒకసారి ఈ వీడియో వినండి.
రాజకీయాలలో ఒకే కుర్చీకి పోటీ పడ్డప్పుడు కొన్ని ఉంటాయి. అదే కుర్చీలో కూర్చోవాలని పది మంది అనుకున్నప్పుడు మిగతా తొమ్మిది మంది నిరాశ చెందుతారు.
అది కుటుంబానికి సంబంధించింది కావచ్చు, కులానికి సంబంధించింది కావచ్చు, ప్రాంతానికి సంబంధించింది కావచ్చు, వ్యక్తులకు సంబంధించింది కావచ్చు, ఉంటాయి ఇవన్నీ. కానీ మీరు వాళ్ళు సృష్టించే అపోహలకి లోనయ్యి మీరు వాటిని వేగంగా వ్యాపింపజేయడానికి ప్రయత్నం చేస్తే అది అంతిమంగా మీ అందరికీ, మనందరికీ, తెలంగాణ రాష్ట్రానికి, దేశ సంపద కూడా నష్టాన్ని చేకూరుస్తుంది.
విన్నారు కదా, ఇది తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ అన్న మాట్లాడినటువంటి మాట. ఒక్క కుర్చీ కోసం పది మంది పోటీ పడతారు, పది మంది కూర్చోవాలనుకుంటారు. రకరకాల ప్రాంతం వాళ్ళు కానివ్వండి, రకరకాల కులాలకు సంబంధించిన వాళ్ళు కానివ్వండి, రకరకాల రాజకీయ నాయకులు కానివ్వండి, ఇక వాళ్ళ స్టేచర్ ఏందో వాళ్ళ కథ ఏందో పక్కన పెడితే ఇక కూర్చోవాలైనా అనుకుంటారు. అంటే రేవంత్ అన్న ఓపెన్గా ఏం చెప్తున్నాడు, నా ముఖ్యమంత్రి కుర్చీలో ఓ పది మంది కూర్చోవాలనుకుంటున్నారు, కానీ ఆ పది మందికి నేను స్కోప్ ఇవ్వట్లేదు అని చెప్పి ఇది ఒక మాట. రెండో మాట ఏమన్నాడు తెలుసా, ఇప్పుడు ఒక లీడర్ ఉన్నాడు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక లీడరు రేవంత్ అన్న ఏం చెప్పిండు, పది సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి ఉంటా అని చెప్పి రేవంత్ అన్న ఒక మాట మాట్లాడిండు. ఆ రేవంత్ అన్న మాట మాట్లాడుతుంటే మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఏం చెప్పిండు తెలుసా, పది సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రి కుర్చీలో ఎట్లా కూర్చుంటావు, నువ్వెవరు డిసైడ్ చేయడానికి కాంగ్రెస్ హైకమాండ్ డిసైడ్ చేయాలి, ఐదు సంవత్సరాలు మాత్రమే హైకమాండ్ నేను ముఖ్యమంత్రిగా ఉంచినారు, మిగతా ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే నువ్వు ముఖ్యమంత్రి కావాలనో వేరేటోళ్ళు ముఖ్యమంత్రి కావాలనో హైకమాండ్ తేల్చుకుంటారు, నీకు సంబంధం లేదు అని చెప్పి రాజగోపాల్ రెడ్డి మాట్లాడిండు. మరి రాజగోపాల్ రెడ్డిని ఉద్దేశించి అన్నాడా, లేకపోతే ఇంకో అంశం ఏమన్నాడు దాంట్లో తెలుసా, ఒక ఇప్పుడు చాలామంది ఏమంటారు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి పోబోతుంది, రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ హైకమాండ్ ముఖ్యమంత్రి కుర్చీలోకి వెళ్ళి తీసేయబోతున్నారు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి సీటు పోబోతుందని చెప్పి రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. రేవంత్ అన్న ఏం చెప్తున్నా వీడియోలో, నా ముఖ్యమంత్రి పదవి పోబోతుంది అని చెప్పి వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటుర్రు, వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటున్నటువంటి మాటలను మీరు సోషల్ మీడియాలో ప్రచారం చేయొద్దు అంటున్నాడు, మీరు పబ్లిక్లోకి తీసుకెళ్ళొద్దు. ఒకవేళ మీరు అట్లా తీసుకెళ్ళిరనుకో, సోషల్ మీడియాలో ప్రచారం చేసిరనుకో, మన రాష్ట్రానికి ఇబ్బంది అవుతుంది, దేశానికి ఇబ్బంది అవుతుంది, ప్రజలకు ఇబ్బంది అవుతుంది అంటున్నాడు. అంటే ఇండైరెక్ట్ ఏం చెప్తున్నాడు, నా ముఖ్యమంత్రి పదవి పోతే ప్రజలకు ఇబ్బంది అవుతుంది, నాకు ఇబ్బంది అవుతుంది, తర్వాత రాష్ట్రానికి ఇబ్బంది అవుతుంది, దేశానికి ఇబ్బంది అవుతుంది అట. అంటే ఇండైరెక్ట్గా నా ముఖ్యమంత్రి పదవి పోతే అందరికి ఇబ్బంది అవుతుంది అని చెప్పి రేవంత్ అన్న చెప్తున్నటువంటి మాట. అంటే ఒక డిఫెన్స్లో పడ్డాడు. సాధారణంగా నా ముఖ్యమంత్రి పదవి పోతుందేమో, నా పని అయిపోతుందేమో, రేపటి రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డిని పెడతారో, లేకపోతే బట్టన్నని పెడతారో, లేకపోతే ఇప్పుడు కోమటిరెడ్డి అంటారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేరు వస్తుంది ముఖ్యమంత్రి పెడతారని చెప్పి, లేకపోతే మీనాక్షి నటరాజ్ అని తాత్కాలికంగా పెట్టే అవకాశం ఉండొచ్చు అని రకరకాలుగా వినబడుతుంది. ఈ టైంలో రేవంత్ అన్న ఈ మాట మాట్లాడడం మస్తు కాంట్రవర్సీకి దారితీస్తుంది. ఎందుకంటే ఓ దిక్కు రాజగోపాల్ రెడ్డి రోజు పొద్దుగాల బ్యాటింగ్ ఆడుతున్నాడు, ఆయన డైరెక్ట్ చెప్తున్నాడు, రేవంత్ రెడ్డి ఓవర్ యాక్షన్ చేస్తే ఊరుకోను, నువ్వు మంచి చేస్తే నేను మంచి అని చెప్తా, చెడు చేస్తే నేను చెడనే చెప్తా, నేను ఎవ్వరికి భయపడను అని చెప్పి రాజగోపాల్ రెడ్డి ఓపెన్ అప్ అవుతున్నాడు. ఇప్పుడు రేవంత్ అన్న ఒక ఏడు రోజుల బ్యాక్, అంటే ఒక వన్ వీక్ బ్యాక్ ఆయన ఢిల్లీకి పోయిండు. ఢిల్లీలో జంతర్ మంతర్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్కి సంబంధించినటువంటి వ్యవహారంలో ధర్నాలో కూర్చున్నాడు, గట్టిగా అక్కడ మాట్లాడిండు. తర్వాత ఇటు కేసీఆర్ని తిట్టిండు, కేటీఆర్ని తిట్టిండు, తర్వాత అక్కడ మోదీని తిట్టిండు, తర్వాత ఏది కేంద్ర ప్రభుత్వాన్ని గట్టిగానే విమర్శలు చేసే కార్యక్రమం చేసిండు, అంత బాగానే ఉంది. రేవంత్ అన్న ఢిల్లీకి పోయి వచ్చిన తర్వాత గప్చుప్, ఆయన పెద్దగా మాట్లాడలే, సైలెన్స్ అయిపోయిండు. ఆయన ఏం మాట్లాడలేదు, ఎవరిని విమర్శలు చేయలేదు, వాళ్ళని తిట్టలేదు, వీళ్ళని తిట్టలేదు, సైలెన్స్ అయిపోయిండు. అయితే కేసీఆర్కి సంబంధించిన కాళేశ్వరం రిపోర్ట్కి సంబంధించిన వ్యవహారంలో రేవంత్ రెడ్డి మాట్లాడిండు. ఆ తర్వాత మీటింగ్లు పెట్టలేదు, సభలు పెట్టలేదు, ఏది పెట్టలేదు, అంత సైలెన్స్ మూడ్లో ఉన్నాడు. మరి రేవంత్ అన్న సైలెన్స్కి గల కారణం ఏంది అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. గతంలో నాకు తెలిసి ఒక వారం రోజుల ముందు రేవంత్ అన్న బాగా యాక్టివ్ ఉంటుండే. ఈ మధ్యకాలంలో యాక్టివ్నెస్ మొత్తం తగ్గిపోయింది. తర్వాత రేవంత్ అన్నకు స్క్రిప్ట్ ఇచ్చినా కూడా స్క్రిప్ట్ రేవంత్ అన్న చదవడు. ఆ స్క్రిప్ట్కు మాలు మసాలా యాడ్ చేసి ఆ మసాలాను దంచి కొడతాడు రేవంత్ అన్న. ఏ భారీ బహిరంగ సభ అయినా, ఏ మీటింగ్ అయినా, ఏ ప్రెస్ మీట్ అయినా, ఏ ప్రోగ్రాం పెట్టినా, అధికారిక ప్రోగ్రాం పెట్టినా సరే. ఇప్పుడు నార్మల్గా మనం ఏమైనా అధికారిక ప్రోగ్రాం పెడతాం అంటే ఏదైనా రిబ్బన్ కట్ చేసుడో, లేకపోతే ఎక్కడికన్నా పోతే ఏదన్నా ఏమంటారు, ఏదైనా రిబ్బన్ ఓపెనింగ్ ఏదైనా ఉంటుంది కదా, శంకుస్థాపనలు చేసుడు అదొకటి ఇదొకటి ఉంటుంది కదా. ఆ ప్రోగ్రాంకి పోతే అక్కడ అధికారికంగా మాట్లాడాలి. అంటే మనం ఇగో పలాని గవర్నమెంట్ స్కూల్ తీసుకొచ్చినాం, పలాని కాలేజ్ తీసుకొచ్చినాం, మీ కాలేజ్ ఇట్లుంటుంది, స్కూల్ ఇట్లుంటుంది, గివి కదా మాట్లాడాల్సి. ఇవన్నీ పక్కన పెడతాడు, రెండు నిమిషాలు చెప్తాడు, గివి స్కూల్ కట్టినాం, కాలేజ్ కట్టినాం అని చెప్తాడు. దంచుడే ఇక కేసీఆర్ని. కేసీఆర్ అప్పుడు అట్లా చేసిండు, ఇప్పుడు ఇట్లా చేసినాం, అప్పుడు కేటీఆర్ అట్లా చేసిండు, ఇప్పుడు ఇట్లా చేసినాం అంటే ఆయనకి ఇచ్చే స్క్రిప్ట్ అయినా చదవడు. రేవంత్ అన్న బలవంతంగా స్క్రిప్ట్ ఏదైనా చదివిందంటే ఇవాళ ఇచ్చిన స్క్రిప్టు. ఈరోజు ఇండిపెండెన్స్ డేకి సంబంధించినటువంటి అంశంలో రేవంత్ అన్నకు ఒక స్క్రిప్ట్ ఇచ్చారు. ఆ స్క్రిప్ట్లో రేవంత్ అన్న అంటే చూసుకుంటూ చదివింది అన్నట్టు. రేవంత్ అన్నకు తెలుసు రైతు భరోసాలో పన్నెండు వేల రూపాయలు కాదు మేము హామీ ఇచ్చింది, పదిహేను వేల రూపాయలు ఇచ్చినామని రేవంత్ అన్నకు తెలుసు. కానీ వాళ్ళు స్క్రిప్ట్ పన్నెండు వేల రూపాయలు అని రాసి ఇచ్చిర్రు. ఏం చేస్తాడు? తడబడ్డాడు ఆల్రెడీ, పన్నెండు వేల కాడ తడబడ్డాడు. తడబడినా కూడా మళ్ళీ అదే చదివిండు. ఒకసారి ఈ వీడియో కూడా చూడుర్రి, భలే గమ్మత్తుంటుంది. రేవంత్ అన్న మాట్లాడింది. ఈరోజు ఆ ఇండిపెండెన్స్ డే సందర్భంగా రేవంత్ అన్న స్పీచ్ ఇచ్చిండు. అంటే వాళ్ళ ప్రభుత్వం గొప్పల గురించి చెప్పిండు. మేము రెండు సంవత్సరాలలో ఏం చేసినాం, అప్పుడు ఆగస్టు పదిహేనో తారీఖు రుణమాఫీ చేసినాం, ఇప్పుడు మళ్ళీ అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని రకరకాలుగా మాట్లాడిండు. రైతు భరోసా గురించి ఒక పచ్చి అబద్ధం ఆడిండు రేవంత్ అన్న. ఆ వీడియో కూడా వినండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది.
ఇందిరమ్మ రైతు భరోసా పథకం కింద ఆనాడు ఎకరాకు ప్రతి సంవత్సరం పన్నెండు వేల పెట్టుబడి సాయం ప్రకటించాం ప్రకటించాం. పరిమితులు లేకుండా ప్రతి రైతుకు ఈ పథకం కింద సాయం అందించాం. జూన్ పదహారున ప్రారంభించి కేవలం తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో వేశాం. రాష్ట్రంలోని డెబ్బై లక్షల పదకొండు వేల నూట ఎనభై నాలుగు మంది రైతులకు ఈ సహాయాన్ని అందించాం.
విన్నారు కదా, ఇది రేవంత్ అన్న చెప్పినటువంటి ఒక పచ్చి అబద్ధం. విన్నారు కదా, ఆయన మాట్లాడుతుంటేనే మేము రైతు భరోసా ఆరు గ్యారెంటీలలో రైతు భరోసా గ్యారెంటీ పన్నెండు వేలే ఇచ్చినాం, అంటే ఎకరానికి పన్నెండు వేలే అని చెప్పి మేము చెప్పినాం అన్నాడు. అక్కడే తడబడ్డాడు. అంటే అబద్ధం మాట్లాడుతుంటే ఆ అబద్ధం చెప్తుంది నోటికి, అబద్ధం మాట్లాడకు నీ నోరు తిరగదు అని చెప్పి నోరే చెప్తుంది అన్నట్టు, నిజం చెప్పు అని చెప్పి. కానీ అన్నాయిగా తప్పదు కదా, స్క్రిప్ట్లో వాళ్ళు ఏముందో ఆ పేపర్లో ఏముందో గదే చదవాలి, గదే చదివిండు. కానీ రేవంత్ అన్నకైతే క్లారిటీ వచ్చింది. అప్పట్లో విననటువంటి రేవంత్ అన్న ఇప్పుడు స్క్రిప్ట్ చదువుతుండు, అధిష్టానం ఎట్లా చెప్తే అట్లా వింటున్నాడు, అధిష్టానం ఏం చెప్తే అది వింటున్నాడు. దీంట్లో ఇంకో వీడియో ఉంటుంది, ఈ వీడియో కూడా మీకు చూస్తే క్లారిటీ వస్తుంది. మనం పొద్దున్న లేస్తే రేవంత్ అన్న ఢిల్లీకి పోతుండు, రేవంత్ అన్న ఢిల్లీకి పోతుండు, యాభై సార్లు పోయిండు, డెబ్బై సార్లు పోయిండు, వంద సార్లు పోయిందని మాట్లాడుకుంటాం కదా. రేవంత్ అన్న ఢిల్లీ గురించి చెప్పిండు, ఏం చెప్పిండు ఫస్ట్ ఈ వీడియో వినుర్రి, తర్వాత మనం మాట్లాడుకుందాం.
అప్పుడప్పుడు లెక్కలేస్తుంటారు, ఒకటోసారి రెండోసారి మూడోసారి అరాజ్ బాడినట్టు ఢిల్లీ పోయిండని. అనుమతులు ఢిల్లీలో ఇచ్చేది ఉంటే ఏడికి పోవాలి నేను? మీ హై రైజ్డ్ పర్మిషన్కి బెంగళూరు అనుకుంటా.
విన్నారు కదా, ఇది రేవంత్ అన్న చెప్పినటువంటి మాట. మాకు ఢిల్లీ అధిష్టానం ఫైనల్ అంటున్నాడు. అంటే మాకేమైనా పని చేయాలంటే ఢిల్లీ చెప్తేనే చేస్తాం, మాకు ఢిల్లీ అధిష్టానం అనుమతిస్తేనే పని చేస్తాం, అందుకే నేను ఢిల్లీకి పోతున్నా. మరి మీకు ఢిల్లీ కాకపోతే మీకు వేరే రాష్ట్రంలో ఏమైనా ఉంటారేమో మాకు తెలియదు, మాకు మాత్రం ఢిల్లీలో ఉంటారు. హైకమాండ్ ఎట్లా చెప్తే అట్లా వినాల్సి వినాల్సిందే కదా, మాది జాతీయ పార్టీ, పెద్ద పార్టీ కాబట్టి మాకు హైకమాండే ఫైనల్ కాబట్టి నేను ఢిల్లీకి పోతున్నా. రేవంత్ అన్న వర్షన్. ఢిల్లీ అధిష్టానం ఆమోదిస్తేనే ఈయన చేస్తాడట, ఢిల్లీ అధిష్టానం పర్మిషన్ ఇస్తేనే రేవంత్ అన్న పని చేస్తాడు. ఈ మాట ఇప్పుడు కాదు, కేటీఆర్ జమాన్లో చెప్పిన మాటే. దాని గురించి నేను సపరేట్ వీడియో కూడా చేసిన. కేటీఆర్ ఎప్పుడో అధికారం బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో చెప్పిండు, కాంగ్రెస్ గెలుస్తే ఇక్కడ మొత్తం ఏం పని చేయాలన్నా ఢిల్లీ అధిష్టానమే చెప్పాలి, ఆఖరికి మోరీలు వేయాలన్నా కూడా ఢిల్లీ చెప్తేనే వేస్తారు వీళ్ళు అని చెప్పి గతంలో కేటీఆర్ చెప్పిన మాట ఇప్పుడు జరుగుతుంది. ఓపెన్ అప్ అయిపోయింది రేవంత్ అన్న. అప్పట్లో రేవంత్ అన్న ఢిల్లీ గిల్లీ ఏముండకపోతుండే, ఆయన ఇష్టం ఎట్లా చేస్తే అట్లా. రేవంత్ అన్న ఊ అంటే ఊ, ఊహు అంటే ఊహు. ఆఖరికి ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, బట్టన్న వీళ్ళందరూ రేవంత్ అన్న దగ్గరికి వెళ్ళిపోయినారు. ఒకానొక టైంలో అసలు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి రేవంత్ రెడ్డికి పడదేమో అనుకున్నాం. ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి రేవంత్ అన్నతోటి మంచిగా క్లోజ్ ఉంటున్నాడు. మొన్న నల్గొండలో మంత్రి క్యాంప్ ఆఫీస్ ఓపెనింగ్ అప్పుడు రేవంత్ అన్న వీడియో కాల్ చేస్తే నువ్వు మళ్ళీ గెలవాలని వినాయకునికి పూజ చేయించిన అంటుండు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అంటే వీళ్ళ వీళ్ళ దోస్తాను వీళ్ళ కథ ఇగో ఇట్లా ఈ విధంగా తయారైపోయింది అన్నట్టు. అంటే ఈ దోస్తాను నెగిటివ్ ఉండొచ్చు, పాజిటివ్ ఉండొచ్చు. కాంగ్రెస్లో రకరకాలుగా ఉంటుంది. కాంగ్రెస్లో ఇవాళ పొద్దుగానే కలిసిపోయి రేపు పొద్దుగానే విడిపోయేటటువంటి కథ కూడా ఉంటుంది కాంగ్రెస్లో. కాంగ్రెస్లో ఇంకోటి ఏంటంటే గాంధీ భవన్లో బాటిలతో కూడా కొట్టుకుంటారు అవసరం అనుకుంటే, ఉంటుంది వాళ్ళకి అంత ఫ్రీడమ్ ఉంటుంది. రేపు పొద్దుగాల కొట్టుకొని ఎల్లు ఎల్లుండి పొద్దుగానే మాట్లాడుకునేటటువంటి ఫ్రీడమ్ రాజకీయాలలో కామన్ కదా. విమర్శలు, ప్రతి విమర్శలు, కొట్లాడుకోవడం, తిట్లాడుకోవడం రాజకీయాలలో వెరీ కామన్. ఇదంతా పబ్లిక్ అర్థం కాదు కానీ రాజకీయాలలో రకరకాలుగా నడుస్తుంది. కానీ రేవంత్ అన్నకైతే ఒక క్లారిటీ వచ్చింది. నేను అందుకే స్టార్టింగ్లోనే ఒక వీడియో చూపించిన, రేవంత్ అన్న ఏం మాట్లాడిండో. ఆయన చెప్తున్నాడు, ఒక్క సీటు కోసం పది మంది పోటీ పడతారు. ఆ పది మంది కులాల వారిగా కావచ్చు, లేకపోతే ఆ పది మంది వేరే జిల్లాలకు సంబంధించిన వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఆ పది మంది వాళ్ళు వేరేటోళ్ళు అదోటి ఇదోటి కావచ్చు. కానీ నా ముఖ్యమంత్రి పదవి పోతుందని చెప్పి రకరకాలుగా విమర్శలు చేస్తున్నారు. అది మీరు ప్రజల్లోకి తీసుకుపోయి ప్రజల్లో మీరు దుష్ప్రచారం చేస్తే, రకరకాలుగా మీరు ప్రజల్లో ఆ అంశాన్ని తీసుకుపోతే ప్రజలు ఇబ్బంది పడతారు, నేను ఇబ్బంది పడతా, రాష్ట్రం ఇబ్బంది పడుతుంది, దేశం ఇబ్బంది పడుతుంది. అంటే ఆయన ఏమంటున్నాడు, ముఖ్యమంత్రి సీటు పోవడానికి ఇబ్బంది పడతలేడు, నేను నా ముఖ్యమంత్రి సీటు పోతుందేమో, ముఖ్యమంత్రి సీట్లకు కొత్తోళ్ళు రావడం యాక్సెప్ట్ చేస్తలేడు, తర్వాత నా ముఖ్యమంత్రి సీటు పోవద్దనేటటువంటి ఆలోచనలో రెండో అంశంలో ఉన్నాడు. కానీ ఓవరాల్గా రేవంత్ అన్న ఓపెన్ అప్ అయిపోయిండు, ఆయనకు అర్థమైపోయింది సీన్ అంతా, నా ముఖ్యమంత్రి పదవి పోతుందేమో, ఓ పది మంది పోటీ పడుతున్నారంటే మరి పది మంది కాంగ్రెస్లో మంత్రులందరూ గట్టిగానే ఉన్నారు. శ్రీధర్ బాబు గట్టిగానే ఉన్నాడు, సీతక్క గట్టిగానే ఉంది, ఇటు కొండా సురేఖ, అటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, తర్వాత భట్టన్న, అందరూ మంచిగానే ఉంటారు, కలిసిమెలిసే ఉంటారు, పొద్దుగాలు ఎత్తే గట్టిగానే మాట్లాడుకుంటారు. కానీ అప్పుడే మాట్లాడుకుంటారు, అప్పుడే విడిపోతారు. కాంగ్రెస్లో పెద్ద కామన్ పాయింట్ ఇదంతా, ఇదంతా కాంగ్రెస్లో కామన్, కొట్లాడుకుంటారు, తిట్లాడుకుంటారు, మళ్ళీ మంచిగానే ఉంటారు. ఇప్పుడు జగ్గారెడ్డి తిడతారు రేవంత్ అన్నను, రేవంత్ అన్న మళ్ళీ జగ్గారెడ్డి వాళ్ళ బిడ్డ పెళ్ళికి కూడా పోతాడు. గిట్లుంటుంది అన్నట్టు కాంగ్రెస్లో ఇదంతా వ్యవహారం ఇట్నే నడుస్తుంది. ఇంకోటి ఏంటంటే హైకమాండ్ని తప్ప, అంటే కాంగ్రెస్ హైకమాండ్ని తప్ప కాంగ్రెస్లో ఎవరన్నా తిట్టుకోవచ్చు. ముఖ్యమంత్రిని సొంత కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు తిట్టవచ్చు, ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి కేడర్ని తిట్టవచ్చు, తిట్టుకోవచ్చు. కానీ హైకమాండ్ని తిట్టొద్దు. హైకమాండ్ని దట నువ్వు ఏమైనా చేసుకో, అది కూడా ఉంటుంది కాంగ్రెస్లో. సరే, ఏది ఏమైనా మొత్తానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డిఫెన్స్లో పడ్డారు. తనను తాను కాపాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఆయన ఓపెన్ అప్ అవుతున్నా ముఖ్యమంత్రి పదవి పోవచ్చు అనేటటువంటి తరహాలో మాట్లాడుతున్నాడు. మరి ఎందుకు ఇంత ఓపెన్ అప్ అవుతున్నా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. కానీ రేవంత్ అన్న మాత్రం ఎందుకో భయంలో ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి అంశం. అందుకే నేను ఫస్ట్ ఫస్టే ఆ వీడియో మీకు వినిపించేటటువంటి కార్యక్రమం చేసిన. రేవంత్ అన్న ఏం చెప్తున్నాడు, రేవంత్ అన్న పర్ఫార్మెన్స్ ఏంది, ఆయన వ్యవహారం ఏంది, ఏమన్నా అంటే ఢిల్లీ అంటున్నాడు, మేము పోతా అంటున్నాడు, బాజప్తా పోతా అంటున్నాడు. కాబట్టి కొంత కనబడుతుంది రేవంత్ అన్న దాంట్లో కొంత మార్పు కూడా కనబడుతున్నది. చూద్దాం ఏం జరగబోతుంది. మొత్తానికి ప్రచారం అయితే చేయకూడదట, ఎందుకంటే ఇప్పుడు రకరకాల కాంగ్రెస్ పార్టీ లీడర్లే ప్రచారం చేస్తున్నారు. రేపో మాపో రేవంత్ అన్న పదవి పోవచ్చు, రేవంత్ అన్న ప్లేస్లో కొత్త ముఖ్యమంత్రి రావచ్చు అని చెప్పి రకరకాల కాంగ్రెస్ వాళ్ళే ప్రచారం చేస్తారు. కాబట్టి రేవంత్ అన్న అంటున్నాడు గట్ల ప్రచారం చేస్తే మీకే ఇబ్బంది అవుతుంది అంటున్నాడు, అంటే ప్రజలకు ఇబ్బంది అవుతుంది అట రేవంత్ అన్న పదవి పోతే. చూద్దాం ఏం జరగబోతుందో.